Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు చేసే పూజా ఫలితం వల్ల నీ భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. నీ భర్త బాగుంటేనే కదా నీకు ఎక్కువ ఆనందం, సంతోషం, నీ కుటుంబం కూడా బాగుంటుంది. అతను ఆరోగ్యం బాగుండాలి, అతని సంపాదన బాగుండాలి అని నువ్వు చేసే పూజలన్నీ కూడా నీ భర్తని రక్షణ కవచంలాగా రక్షిస్తూ ఉంటుంది. పురాణ ఇతిహాసాలను అనుసరించి భర్త ఏ ధర్మ కార్యం చేసినా ఆ పుణ్యంలో సగ భాగం భార్యకు వస్తుంది. భర్త చేసే పాప కార్యాలలో మాత్రం ఆమెకి భాగం వెళ్ళదు. అలాగే సహధర్మచారి అయిన భార్య ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా అందులో భర్తకు భాగం రాదు. ఆత్మవై పుత్రనామాసి అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు. అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్య పాపాలను కూడా సంతానం పంచుకుంటుంది. కుటుంబానికి యజమానిగా పురుషుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలంటేదో మన సనాతన ధర్మం చెబుతూ ఉంది బిడ్డ. కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఆ ఇంటి యజమాని. పూజలు సత్కార్యాలు విధిగా నిర్వహించాలి. ధర్మకార్యాల బాధ్యతను భుజానికెత్తుకోవాలి. భార్య గుడికి వెళ్తుంది కదా, పూజలు చేస్తుంది కదా అని అతడు తప్పించుకోకూడదు అన్నది పెద్దలు చెప్పిన మాట. ఇంటి పెద్ద పుణ్యకార్యాలలో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు తన ప్రవర్తన ఎలా మార్చుకొని దోషాలు దొర్లకుండా అప్రమత్తంగా ఉండాల్సిన భర్త తప్పకుండా దీన్ని గుర్తించాలి. భార్య పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పులు చేస్తే భర్తే సరిచేయాలి. పుత్ర కళా పుత్ర కళాదాత్రులు పాపకార్యాలను నిరోధించకుండా మిన్నకుంటే వారి పాప ఫలితం అతడి వాటా అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు చేసే పూజ భర్తకు సుఖాన్ని, సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుందో, భర్త చేసే ఆ యొక్క కుటుంబ యజమాని చేసే పూజలు పుణ్యకార్యాలు అన్నీ కూడా తమ బిడ్డలకి అలాగే తన కుటుంబానికి మంచి కలుగుతుంది. భార్య మంచి పూజలు చేస్తుంది, ధర్మ కార్యాలు చేస్తుంది, అంతా పూజ ఫలితాలంతా కూడా మనకే దక్కుతాయి అనుకుంటే సరిపోదు. అలా దక్కినా కూడా ఆ ఇంటి యజమాని అయిన భర్త తప్పకుండా పూజలలో ముందుండాలి. పూజలకు చేసే కార్యక్రమాలలో ముందడుగు వేయాలి. తన చేతులతో ఏదో ఒక పనిని చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ కుటుంబానికి సత్ఫలితాలు కలుగుతాయి.
నీ భర్త కోసం ఏదైతే నువ్వు తాపత్రయపడుతూ చేస్తూ ఉన్నావో అవన్నీ ఫలించాలంటే నీ భర్తని కూడా కొంచెం ధర్మ మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో నడిపించు బిడ్డ. అప్పుడే తప్పకుండా నీకు అన్నీ కూడా మంచిగా ఉంటుంది. నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అనే మన పెద్దవాళ్ళ సామెత వినే ఉంటావు కదా. స్త్రీలు చేసే వాటిలో పుణ్యం అంటే పూజ. భక్తి శ్రద్ధలతో శ్రేష్టమైన పుష్పాలతో భగవంతుణ్ణి పూజ చేస్తే మంచి భర్త లభిస్తాడని, అలాగే దానాలు పుణ్యాలు చేయటం వలన మంచి సంతానం కలుగుతుంది అని చెప్పటమే ఈ మాటల పరమార్థం. కాబట్టి నువ్వు చేసిన పుణ్యం కొలది మంచి భర్త, మంచి పిల్లలు వస్తారు. అలాగే నీ భర్త చేసిన దైవ కార్యక్రమాలు పుణ్యం వల్ల ఆ బిడ్డల సత్ ఫలితాలు, సత్ప్రవర్తన అనేది ఉంటుంది. కాబట్టి కొడుకు పుట్టడానికి కారణాలు పూర్వజన్మలో తన సొమ్మును దాచామనో, ఒక వ్యక్తికి ఇచ్చి అది తీసుకోకుండానే మరణించిన వాడు తాను దాచిన సొమ్ము తీర్చుకోవడానికి ఆ ఇంట్లో కొడుకుగా జన్మిస్తాడట. పూర్వజన్మలో బాకీ పడి ఉంటే ఆ అప్పు తీరేందుకు పుత్రుడుగా పుడతాడట. గత జన్మలోని శత్రుత్వం మిగిలిపోయినా ఆ లెక్క సరిచేయటానికి కొడుకుగా పుడతాడట. పూర్వజన్మలో తనకు ఒక అపకారం చేసిన వారికి తిరిగి ఇచ్చేయడానికి పుత్రుడుగా జన్మిస్తాడట. కాబట్టి ఎప్పుడైనా సరే పూర్వజన్మ కలతం ఫలితం కర్మ ఫలితం వల్లనే పుత్రులు జన్మిస్తారు అంటే తండ్రి ఈ జన్మలో చేసిన పుణ్యఫలం పిల్లలకే కదా. కాబట్టి నీ భర్తని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించు, పుణ్యాలు అతని చేత్తో చేయించు. అలాగే పూజా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాల్లో ముందుండేలా నువ్వు అతన్ని ప్రేరేపించు బిడ్డ. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు అన్నది నిజమే. పద్నాలుగు సంవత్సరాల తర్వాత కంసుడికి వధించిన తన కన్న తల్లిదండ్రులను విడిపించిన కన్నయ్యతో కృష్ణయ్య కన్నతల్లి దేవకీమాత నన్ను చేరుకోవడానికి నీకు ఇంత కాలం పట్టిందేంట కన్నయ్య అంటే, అప్పుడు ప్రసన్నవదుడైన ఆ కృష్ణయ్య ఈ విధంగా తన మాతకి సెలవిచ్చాడట. అమ్మా, నువ్వు గత జన్మలో కైకయిగా మాత కౌసల్య నుంచి శ్రీరాముడై నన్ను పద్నాలుగు సంవత్సరాలు విడదీశావు. మరి అప్పటి కౌసల్యమాత అనుభవించిన వేదన నీ కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఈ జన్మలో అనుభవించావు అన్నాడట. కర్మలకు పరమాత్ముడి తల్లి కూడా అతీతం కాదు. ఎవరు చేసిన కర్మలను వాళ్ళు బాధ్యత వహించాల్సిందే అనేదే కృష్ణుడు చెప్పిన మాట. ఇది అక్షరాల నిజం బిడ్డ. ఇది నీకు కూడా వర్తిస్తుంది. కాబట్టి నీ భర్త ఎంత మంచి మార్గంలో, ఎంత దైవత్వంలో ఉంటాడో నీ పిల్లలు అంత మంచి మార్గంలో, అంత మంచి ప్రయోజకులు అవుతారు.
అలాగే నువ్వు తెలిసి తెలియక కూడా ఎవ్వరికీ కూడా అపకారం అనేదే తలపెట్టవద్దు. ఇతరుల పిల్లల్లో కూడా చిన్న మాట కూడా దుష్ప్రా దుష్మాట అనేది మాట్లాడవద్దు. ఎందువల్లంటే నువ్వు చేసే మాటలు, కర్మలు అన్నీ కూడా నీ పిల్లలకు నువ్వు ఒక కర్మ విడిపించుకోలేని విధంగా మారిపోతావు. ఆ కర్మని ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా సరే తప్పకుండా అది తీర్చుకొనే తీరాలి. అంత అవసరం నీకు వద్దు బిడ్డ. కాబట్టి నువ్వు ముందు నీ యొక్క మంచి మనసుతో ఎప్పుడూ లాగే ఉండు. ఒకరిని ఏమీ అనకుండా నీ వల్ల అయినంత విషయాలు మాత్రం చేస్తూ ఉండు. ఇక ముఖ్యంగా నీ భర్త దీర్ఘాయువుగా ఉండాలి. నువ్వు ఎక్కువ పసుపు కుంకుమలతో నువ్వు తప్పకుండా సుమంగళగా ఉండాలని ప్రతి స్త్రీ కోరుకున్నట్లే నువ్వు కూడా కోరుకుంటున్నావు కదా తల్లి. నీ భర్త దీర్ఘాయువు కోసం పాటించవలసిన కొన్ని శ్లోకాలను నువ్వు స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీ భర్త దీర్ఘాయువు అనేది ఉంటుంది. ఎలాంటి అనారోగ్యం రాకుండా నీ భర్తని రక్షణ కవచంలా నువ్వు చేసే పూజలు, నువ్వు పాటించే నియమాలు అన్నీ కూడా అవి నెరవేరుస్తాయి తల్లి. ఇక ఎలాంటి కష్టం వచ్చినా నువ్వు అధైర్యపడకూడదు. నీకు కుటుంబ కష్టం అనేది వచ్చినప్పుడు, కుటుంబంలో ఎవరికి ఏదైనా అయినప్పుడు బెంబేలెత్తిపోతావు. వారికి ఏమవుతుందోనని మనసు తల్లడిల్లిపోతుంది కదా. ధైర్యాన్ని కూడగట్టుకో. ఎవరి అలవాట్లు, అభిప్రాయాలు వారికి ఉంటాయి. కానీ మళ్ళీ అప్పుడప్పుడు ఏమిటో ఈ జీవితం ఇలా అయిపోయింది అనుకుంటూ ఉంటావు. దానికి బాధ్యులెవరు? నువ్వు ఏం చేస్తున్నావు? నీ ఇంట్లో నువ్వు, నీ యొక్క పిల్లలు, భర్త కలిసి ఉండాలి. గంజి నీళ్ళలో ఉల్లిపాయ నంచుకుని తిన్నా పర్వాలేదు, కానీ అప్పు అనేది చేయకుండా మనిషి జీవితం అనేది బతికితే అదే కోటి పుణ్యం వస్తుంది. అలాగే మనిషికి జీవితాంతం తోడుండేవాడు ఎవడు అని యక్షకుడు ధర్మరాజుని అడిగాడట. అప్పుడు ఎవరైనా ఈ ప్రశ్నకు భార్యను, భర్తను, పిల్లలు అనో పేరు ప్రతిష్టలను సమాధానమిస్తారు. కానీ ధర్మరాజు మాత్రం మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవ్వరూ లేరు, అలా ఉంటారనుకోవటం భ్రమ. అన్ని రకాల అనుబంధాలలోనూ ఎవరి అవసరాలు వారుకుంటాయి. అందుచేత మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది తన గుండె ధైర్యం మాత్రమే. తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు అని చెప్పాడట. ప్రపంచంలో తెలివైన వారు దీన్ని అంగీకరించాల్సిందే. కాబట్టి ఈ యొక్క విషయాన్ని నువ్వు మనసులో నిలుపుకో. మనిషిని నిజంగా కాపాడేది భక్తి, జ్ఞానమే, వైరాగ్యంతో కూడిన గుండె ధైర్యమే. ఆ గుండె ధైర్యాన్ని నువ్వు పదిలంగా ఉంచుకో. నీకు తప్పకుండా నీ ధైర్యం తోడుంటే ఏ కష్టమూ రాదు. ఏ కష్టం వచ్చినా దాన్ని నువ్వు తరిమి కొట్టచ్చు.
నాకు అండగా నువ్వు ఉన్నావు బాబా అని నన్ను అన్నా కూడా నేను ఉంటాను తల్లి. కానీ ఎప్పుడూ నా అవసరం కూడా లేకుండా నీ గుండె ధైర్యాన్ని పెంచుకో, ధైర్యంగా ముందుకెళ్ళు, అంతా మంచే జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఉండదు. నేను నిన్నే నీతోనే ఉండి రక్షిస్తానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.